పాకిస్తాన్ పేదరికంలోకి నెట్టబడింది. అక్కడ ప్రజలు తిండి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాకు తెలిసి అంతర్యుద్ధం కూడా మొదలైంది. ప్రభుత్వం మీద ప్రజలంతా వ్యతిరేకత తీసుకొస్తున్నారు. దీనికి అంతటికీ కారణం Modi. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం మొదలైందని చెప్పుకోవచ్చు. అక్కడ ప్రజలు కూడా ప్రభుత్వం మీద తిరగబడి నేపాల్ లాంటి యుద్ధ వాతావరణం కూడా ఏర్పడవచ్చు. ప్రభుత్వాన్ని దించేయచ్చు, ఇంకేదైనా జరగచ్చు. అక్కడ ఉన్నటువంటి దేశ ప్రజలంతా వేరే వేరే దేశాలకు వెళ్ళొచ్చు. ఏంట్రా ఇంత సైకోయిజం, వాళ్ళు అంత ఇబ్బంది పడతారు, నీకేంట్రా హ్యాపీ అని మీరు అంతా అనుకోవచ్చు. వాళ్ళు మనల్ని శత్రువుల్లాగా చూశారు. మనం ఏ రోజు వాళ్ళని శత్రువుల్లాగా చూడలేదు. ఎప్పుడూ మన పొరుగు దేశం అనే అనుకున్నాం. ఒకప్పుడు అన్నదమ్ముల్లా కలిసి ఉన్నామన్న భావన మనకుంది, కానీ వాళ్ళకి ఎక్కడా లేదు. ఈవెన్ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పాకిస్తాన్ వాళ్ళు, భారత్లో ఉన్నటువంటి కొంతమంది పాకిస్తానీలు కూడా మన భారత్ని అవమానిస్తూనే ఉంటారు అడుగడుగున. మనం ఎన్నో సందర్భాల్లో చూసాం. పాకిస్తాన్ వాళ్ళు మన మీద అటాక్ చేసి మన వాళ్ళని చంపేసినప్పుడు భారత్ వాళ్ళు రోడ్డు మీద పాకిస్తాన్ జెండా పెడితే తొక్కకుండా వెళ్ళిపోయారు పాకిస్తాన్ ముస్లిమ్స్. పాకిస్తాన్ వాళ్ళు ఆ జెండాను తీసి మళ్ళీ దానికి నమస్కరించి పక్కకి వెళ్ళినటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. అంటే వాళ్ళకి పాకిస్తాన్ మీద పిచ్చి ఎంతలా ఉందో చూడండి. నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది మీడియా వాళ్ళు పాకిస్తాన్కు చెందినటువంటి కొంతమంది రాజకీయ నాయకుల్ని ఎందుకు మీరు పేదరికంలోకి వెళ్ళిపోయారు, మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా అంటే మేము పేదరికానికి వెళ్ళిపోవడానికి మోదీయే కారణం అన్నారు. చూసారా ఎంత షాకింగ్ విషయం ఇది. Modi, ఒక్క Modi శత్రు దేశాలను వణికిస్తాడు, మిత్ర దేశాలను ప్రేమిస్తాడు, దేశంతో సంబంధాలు పెంచుతాడు, వ్యాపారాలు పెంచుతాడు, దేశాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తాడు, ఉద్యోగాలు పెంచుతాడు, కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తాడు, శత్రు దేశాలు మన వైపు చూస్తే భయపడేలా చేస్తాడు. ఈ 79 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఏ ప్రధాని చేయగలిగాడు? అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆ మాట అనడానికి కారణం ఏంటంటే, ఇప్పటి వరకు భారత్ ఎకానమీతో, భారతదేశ డబ్బుతో బతికింది పాకిస్తాన్, బంగ్లాదేశ్. అది ఎలా అంటే ఇప్పుడు నేను చెప్తా వినండి. భారతదేశం పాకిస్తాన్ కలిసి ఒకే చోట ఒకే సంస్థలో డబ్బు తయారు చేసే పేపర్ను కొనుగోలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అలా అక్కడ ఒకే చోట మనం వాళ్ళు పేపర్ కొంటున్నాం. మనం వాడేటువంటి మన ఇండియన్ కరెన్సీ మీద మధ్యలో ఒక సిల్వర్ పేపర్ వస్తుంది కదా, సిల్వర్ పేపర్తో సహా పాకిస్తాన్ మనం కలిసి ఒకే చోట కొంటాం, ఒకే సంస్థలో కొంటాం. అట్లా కొనుగోలు చేసినటువంటి సందర్భంలో ఏమైందంటే, తర్వాత కాలక్రమేణా వాళ్ళు మన మిషన్లు, అంటే మనం నోట్లు ముద్రించేటువంటి మిషన్లు కూడా తీసుకొని వాళ్ళు నోట్లు ముద్రించుకొని అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులకి, భారత్లో ఉన్నటువంటి పాకిస్తాన్కు చెందినటువంటి వ్యక్తులకి, ఇంకా చాలామంది ద్వారా మన నోట్లు వాడుకునేవాళ్ళు. అలా వాడుకున్నటువంటి సందర్భాలు అనేక మీడియాల ద్వారా, అనేకమైనటువంటి నివేదికల ద్వారా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆర్డర్స్ వచ్చాయి. ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, మనం ఆర్థికంగా నష్టపోతాం, మన కరెన్సీని పాకిస్తాన్ వాళ్ళు వాడుతున్నారు, దొంగ నోట్లలాగా వాడుతున్నారు. అంటే అవి దొంగ నోట్లు కాదు, కానీ మన పర్మిషన్ లేకుండా వాడితే దొంగ నోట్లు కదా. అట్లా వాడుతున్నటువంటి సందర్భంలో అనేక కంప్లైంట్లు కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చినా వాళ్ళు పట్టించుకోలేదు. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ టర్మ్లో కొంచెం లైట్ తీసుకున్నారు. తర్వాత Modi గారి దృష్టికి ఈ వార్త వెళ్లడంతో ఆయన దీని మీద కూలంకషంగా చర్చించి అసలు దీనికి ఎక్కడ చెక్ పెట్టాలి, దీన్ని రూట్స్తో సహా పెకలించి వేయాలి. మనం ఏదో చివరి కొమ్మలు కట్ చేసి కత్తెర తీసుకుంటే మొదలు అలానే ఉంటుంది. దీన్ని ఏం చేయాలి, దీన్ని ఏం చేస్తే మనం దీన్ని కంట్రోల్ చేయగలమని చెప్పి ఫస్ట్ స్టెప్, వాళ్ళు మనం ఒకే సంస్థలో నోట్ల తయారీకి పేపర్ కొంటున్నాం అని చెప్పాను కదా, అది క్యాన్సిల్ చేసుకున్నారు. మనకు నచ్చినటువంటి ప్లేస్ నుంచి మనమే నోట్లు తయారు చేసుకున్నాం, పేపర్ కొనుక్కుంటున్నాం. అలాగే మనం ఉత్తరప్రదేశ్లో కూడా నోట్ల తయారీకి అవసరమైనటువంటి పేపర్ను తయారు చేసేటువంటి మిల్లులు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఫస్ట్ స్టెప్లో అక్కడ సక్సెస్ అయ్యాం. రెండో స్టెప్ ఏంటంటే, ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని మార్చేసింది. అసలు పాకిస్తాన్లో దొంగ నోట్లు కాదు, భారత్లో కూడా దొంగ నోట్లు లేకుండా అయిపోయాయి. అదే నోట్ల రద్దు. ఈ స్కీమ్ తీసుకొచ్చింది కూడా Modi గారు. అలా నోట్ల రద్దు చేయడంతో భారతదేశంలో ఉన్నటువంటి బ్లాక్ మనీయే కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి బ్లాక్ మనీ కూడా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు చలిమంటలు వేసుకున్నారు. మనం ఎన్నోసార్లు చూసాం, కొన్ని సోషల్ మీడియాలో కూడా వీడియోస్ వస్తూ ఉన్నాయి. బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇండియన్ కరెన్సీని వాళ్ళు తగలబెట్టడం, లేదంటే వేరే చోటకు తీసుకెళ్ళి పడేయటం, ఇటువంటి మనం సోషల్ మీడియాలో వీడియోస్ చూసే ఉంటాం. చూసిన వాళ్ళు ఎవరుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలా నోట్ల రద్దు చేయడంతో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతినింది. ఎన్నాళ్ళని వేరే దేశం మీద బతుకుతారు రాబాయ్ మీరు? మా దయతో మీరు వేరే దేశంగా ఏర్పడ్డారు, మా దయతో మీరు వేరే దేశంలాగా చలామణి అవుతున్నారు, మా దయతో మేము మీకు వేరే దేశం ఇచ్చాం. ఇక్కడ ఉండాల్సినటువంటి మీరు ఆ రోజు కాంగ్రెస్ హయాంలో కొన్ని రాజకీయ కుట్రలు జరిగి మీరు సపరేట్ అయ్యారు, లేదంటే మీరు ఇక్కడే ఉండాల్సిన వాళ్ళు. సరే విడిపోయారు, విడిపోతే విడిపోయిన తర్వాత అయినా కామ్గా ఉండి దేశాన్ని పెద్ద అన్న ఇలాంటి వాళ్ళం మేము, మీకు మీ దేశానికి మేము అన్న ఇలాంటి వాళ్ళం, మమ్మల్ని రెస్పెక్ట్ చేయాల్సింది పోయి ఎంతమంది ఉన్నారు రాబాయ్ మీరు? భారతదేశాన్ని బెదిరిస్తారా? భారతదేశం మీద దాడి చేస్తారా? జమ్మూ అండ్ కాశ్మీర్ని ఆక్రమిస్తారా? అన్ని గుండెలు ఉన్నాయా? ఇప్పటి వరకు ఉంటే ఉండొచ్చు మీకు. Modi గారు ఎక్కిన తర్వాత నెవర్, అది జరగని పని. ఎందుకంటే Modi లాంటి వ్యక్తిని బహుశా మీరు చూసి ఉండరు, అందుకని మీ ఆటలు ఎంతకాలం సాగాయి. ఎక్కడున్నటువంటి రాజకీయ నాయకులు, భారతదేశాన్ని పరిపాలించేటువంటి రాజకీయ నాయకులు పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన అనేక సందర్భాలు ఉన్నాయి. కానీ Modi వచ్చిన తర్వాత అది జరగని పని. సో అందుకని పాకిస్తాన్ వాళ్ళ ఆటలు కట్టవు. ఆల్రెడీ మనం గతంలో కూడా ఎన్నోసార్లు చూసాం, పాకిస్తాన్ మన మీద దాడి చేసినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్పందించలేదు. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడైనా పాకిస్తాన్ వాడు తోక జాడిస్తే కట్ చేస్తాం. సో అది ఫ్రెండ్స్, నోట్ల రద్దు చేయడానికైతే మెయిన్ మన దేశంలో పెరిగినటువంటి బ్లాక్ మనీ ఒక కారణం అయితే, పాకిస్తాన్ వాళ్ళు మన నోట్లు వాడడం ఇంకొక కారణం. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని ఈరోజు వాళ్ళు ఏడుస్తున్నారంటే దానికి కారణం Modi. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.